శారీరక వ్యాధులన్నీ మెదడు సరిగ్గా ఉపయోగించుకోకపోవడం వల్లే వస్తాయి. మెదడును చురుగ్గా ఉంచుకోవడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. మన శరీరానికి ఎంత పని చెబుతున్నాం, మెదడుకు ఎంత పని చెబుతున్నాం, ఏం తింటున్నాం, ఎంతసేపు నిద్రపోతున్నాం తదితర అంశాలన్నీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేసేవే. మానసికంగా ఆరోగ్యంగా ఉండటం ఎలా అనే దానికి ఈ మధ్య చాలా ప్రాధాన్యత లభిస్తుంది. ఇందుకోసం ముందుగా మెదడును ఖాళీ చేసేయాలి. అంటే చిన్న చిన్న అంశాల గురించి పట్టించుకోకుండా పక్కన పెట్టాలి. తర్వాత రోజువారీ పనులు, చిన్న లక్ష్యాలు, సుదీర్ఘ లక్ష్యాలన్నింటినీ గుర్తిస్తూ ఒక ప్రణాళిక రూపొందించుకోవాలి. అనేక పనుల్ని ఒకేసారి చేసే అలవాటును కూడా తగ్గించుకోవాలి. ఇలా అనేక పనులు ఒకేసారి చేయడం వల్ల మెదడు సామర్థ్యం తగ్గి ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ఒకసారి ఒకే పని చేయాలి. ప్రతి పనికి కొంత నిర్దిష్ట సమయం కేటాయించుకుని అలాగే పూర్తి చేయాలి. ఎందుకంటే చిన్న లక్ష్యాలు కొన్ని గంటల్లోనే పూర్తవుతాయి. కానీ సుదీర్ఘ లక్ష్యాలకు నెలలు, సంవత్సరాలు కూడా పట్టవచ్చు. అందుకే ప్రతిదానికి కొంత సమయాన్ని కేటాయించుకోవడం అవసరం. తద్వారా చేసిన పనుల వల్ల సంతృప్తి కలగడమే కాకుండా చేయాల్సిన పనులు ఎప్పుడూ గుర్తుంటాయి. ఈ రకంగా మెదడు పనిని నిర్ణయించుకున్నప్పుడు శరీరానికి కూడా తగిన వ్యాయామాన్ని ఇస్తూ ఉండాలి. శారీరక వ్యాయామం వల్ల మెదడు ఆరోగ్యం మెరుగవుతుంది. ప్రతిరోజు పనులన్నీ పూర్తయ్యాక ఈరోజు నేర్చుకున్నదేమిటి, కొత్త రకంగా చేసిన పని ఏమిటి, మెదడుకు సవాలు అందించగలిగానా, నేను చేసిన పనుల వల్ల సంతృప్తి కలిగిందా అనే ప్రశ్నలు వేసుకోవాలి. దీని ద్వారా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సాధించిన విజయాలను బట్టి నైపుణ్యాలను బేరీజు వేసుకుని మెరుగుపరుచుకోవడం సాధ్యమవుతుంది. ఒత్తిడి మెదడును తీవ్రంగా దెబ్బతీసే అంశం. అందుకే అన్ని రకాలుగాను ఒత్తిడిని వీలైనంత దూరంగా ఉంచుకోవాలి. రోజు ఒకే రకమైన పని చేయడం వల్ల కొన్నాళ్ళకది విసుగ్గా మారి ఒత్తిడి ఏర్పడుతుంది. అందుకే రోజువారీ పనిని కొత్తగా చేసేందుకు ప్రయత్నించండి. మెదడుకు కొత్త సవాలు అందించండి. తద్వారా దాన్ని చురుగ్గా, ఆరోగ్యంగా మార్చుకోవచ్చు.